సో తల్లిపాలు ఇస్తున్నప్పుడు ఆహారం అన్నది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఆహారం తీసుకుంటేనే తల్లికి కూడా ఎనర్జీ ఉంటుంది అండ్ మిల్క్ ప్రొడక్షన్కి మంచిగా కావాల్సిన ఎక్స్ట్రా క్యాలరీస్ దొరుకుతూ ఉంటాయి. ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ప్రెగ్నెన్సీలో ఎంత తిన్నారో అంత మినిమం తినేటట్టు మాత్రం చూసుకోవాలి. ఎందుకంటే మన బుక్స్ గైడ్ లైన్స్ చెప్పేది మాత్రం ప్రెగ్నెన్సీ కంటే కూడా పాలు ఇచ్చేటప్పుడు ఒక ఐదు వందల క్యాలరీలు ఎక్కువే తీసుకోవాలన్నట్టుగానే ఇస్తున్నారు. అంత ఎక్కువ తినకపోయినా కనీసం ప్రెగ్నెన్సీలో తిన్నంత క్వాంటిటీ క్వాలిటీ కూడా తినాలి, దాంట్లో మార్పులు మాత్రం ఉండకూడదు. సో పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం మూడు పూటలా తినొచ్చు. అది కాకుండా మధ్య మధ్యలో ఒక స్నాక్, ఈవినింగ్ ఒక స్నాక్, మిడ్ నైట్ కూడా కొంతమంది ఒక స్నాక్ తీసుకోవాల్సిన అవసరం రావచ్చు. సో అందులో అన్నం, పప్పు, చారు, కూర, నాన్ వెజ్, ఎగ్ అన్నీ అలౌడ్ అండి. మా సైడ్ నుంచి అయితే ఎప్పుడు కూడా పథ్యాలు ఉండవు. బట్ ఒకవేళ మదర్కి ఏదన్నా కండిషన్ కొంచెం బేవులు ఎక్కువ వస్తున్నాయి, వాంతులు అవుతున్నాయి, కడుపు నొప్పి వస్తుంది, మోషన్ సరిగ్గా ఫ్రీగా లేదు, చాలామందికి ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. అట్లాంటిది ఏదైనా ఉంటే తనకి డైజెషన్కి ఫ్రీగా ఏదైతే ఉంటుందో అటువంటి ఫుడ్ని చూస్ చేసుకోవడంలో చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది. అది కాకుండా అందరూ తెలిసిందే, బయట ఫుడ్ అవాయిడ్ చేయాలి, స్పైస్ కొంచెం తక్కువ చేయాలి, కారాలు ఉప్పులు తక్కువ చేయాలి, పచ్చి కూరగాయలు ఒకటి తినకూడదు, పచ్చి మొలకలు ఒకటి తినకూడదు, కొంతమంది తీసుకుంటూ ఉంటారు. వీలైనంత వరకు ఇటువంటి టైంలో మిల్లెట్స్, ఓట్స్ లాంటివి హెవీ డైజెషన్ పడేవి అవాయిడ్ చేయడం బెటర్, ఒక ఫస్ట్ టూ వీక్స్ వరకు మాత్రం. తర్వాత కొంచెం మీకు డైజెషన్ కెపాసిటీ బాగా అయిన తర్వాత మళ్ళీ మీరు మీ రొటీన్ డైట్లోకి వెళ్ళొచ్చు. బాగా పాలు పడేటట్టుగా కొన్ని ఫుడ్స్ అనే ఆలోచిస్తే మాత్రం ఒకటి ఫ్రూట్స్లో వచ్చేసరికి పపాయ అన్నది చాలా మంచిదండి. అయితే పపాయ మళ్ళీ కచ్చిగా బాగా పులిసిపోయిందో లేకపోతే బాగా కచ్చిగా ఉన్న పండు మళ్ళీ తినకూడదు, తల్లికి బాగా కడుపు నొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. ఒక పదిహేను రోజులు ఇరవై రోజుల తర్వాత పపాయని తీసుకోవచ్చు. మంచిగా పండిన ప పండు అయితే ఒక పావు వంతు పండు వరకు తీసుకోవచ్చు. వెజిటేబుల్స్కి వచ్చేసరికి సొరకాయ, బీరకాయ, పొట్లకాయ, దొండకాయ ఇవన్నీ మాత్రం బాగుంటాయి. పాలకూర కూడా మంచిది. నాన్ వెజిటేరియన్ ఫుడ్కి ఎటువంటి పథ్యాలు లేవండి, తీసుకోవచ్చు. కాకపోతే అది ఇంట్లో కుక్ చేసింది ఉండాలి, నీట్గా కుక్ చేసి ఉండాలి అండ్ మెత్తగా ఉండాలి. ఇట్లా ముక్క ముట్టుకుంటే విడిపోయేటట్టు ఉండాలి. గట్టి గట్టిగా ఉండడము, డీప్ ఫ్రైలు చేయడము, పులుసులు పెట్టడము ఇట్లాంటివి చేయకూడదు. వీలైనంత వరకు కర్రీలాగా చేసుకోవాలి అండ్ ముక్కలు మెత్తగా ఉండేటట్టు చూసుకోండి. ఉప్పు, కారం, మసాలా మాత్రం తక్కువ ఉండాలి. నాన్ వెజ్ దగ్గరకు వచ్చేసరికి ఎగ్స్కి ఏం ప్రాబ్లం లేదండి, ఎగ్స్ ఈజీగా తీసుకోవచ్చు. ఎగ్స్తో కూడా మిల్క్ బాగా వస్తుంది. వన్ మోర్ థింగ్, ఓట్స్ తింటే కూడా బాగా మిల్క్ పడతాయి అని అంటారు. ఒకవేళ మీకు డైజెషన్ ఇబ్బంది లేదు అంటే మాత్రం కొన్ని ఇన్నన్ని ఓట్స్ పాలల్లో ఉడకబెట్టుకొని ఓట్స్ తింటే కూడా మిల్క్ బాగా వస్తాయి.